ఏ రాస్తావు? పద్దులన్నీ దీని మీద కూర్చొని రాసిందా? అది స్పెషల్ కేటగిరీ రూమ్లో పెట్టి మరీ పెడుతున్నారు.
ఏందిరా ఏందిరా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
ఇది ఇంకా కాలేదు అమ్మాయిది.
దీన్ని చిన్న కొబ్బరి పిండం అంటారు.
తిన్నమంట.
పెద్ద అయితే పెద్ద కాయ.
ఈ ఇంటి వారసుడు మేవుడు. బండి తీయనవాడా నాకు చెప్పలేదు. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరిలో పైడితల్లి అమ్మవారి పండగ. ఎవ్రీ ఇయర్ అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఈ పండగ చాలా అంటే చాలా బాగా చేస్తారు. వెళ్ళేటప్పుడు క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ఎండగానే ఉంది. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోకి వచ్చేటప్పటికి క్లైమేట్ అయితే ఇలా చేంజ్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. క్లైమేట్ అయితే ఇలా ఉంది, వర్షం అయితే పడలేదు. ఎక్కడ వర్షం పడుతుందో అని భయపడుతూ వెళ్ళాము మేము వెళ్ళే దారిలో. ఇక్కడ మా చిట్టి తల్లిని చూడండి, బండి ఎక్కిన వెంటనే నిద్రలోకి అయితే వెళ్ళిపోయింది. చల్లని గాలికి అసలు లేవనే లేదు ఇంటికి వెళ్ళేంత వరకు. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, మీకు కావాల్సినంత ఫన్ కూడా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, మాకంటే ముందే చాలా మంది అయితే వచ్చేసారు. లాస్ట్ ఇయర్ ఈ పండగకి మేమే ఫస్ట్ వచ్చాము, మా తర్వాతే మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. బట్ ఈ ఇయర్ ఎందుకు లేట్ అయ్యాము అంటే మా హస్బెండ్కి కొద్దిగా హెల్త్ బాగోక ఈ పండగకి వెళ్ళాలా వద్దా అని చెప్పేసి లాస్ట్కి ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని చేంజెస్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మేక కోసం నీడగా ఉండాలని చెప్పేసి పందిరి అయితే వేశారు. ఇంకా పక్కన పూల తోట ఏదో ఉండేది సంథింగ్, దాన్ని తీసేసి ఈ పందిరిని అయితే వేశారు. చూస్తున్నారు కదా, మేకని అమ్మవారికి కోస్తారనమాట. ఈ మేకని అమ్మమ్మ వాళ్ళు ఎవ్రీ ఇయర్ మేకని అయితే కోస్తారు అమ్మవారికి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి అమ్మవారు అనమాట, పైడితల్లి అమ్మవారు. ఎవ్రీ ఇయర్ ఈ పండగకే వచ్చేవాళ్ళం కంపల్సరిగా. బట్ ఈ ఇయర్ టూ టైమ్స్ అయితే వచ్చాము. లాస్ట్ టైం ఒక వీడియో పోస్ట్ చేశాను కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్లు, దాని తర్వాత ఇది రావడం అనమాట. యాక్చువల్గా ఇయర్కి ఒకసారి వచ్చేవాళ్ళం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఈ ఇయర్ టూ టైమ్స్ అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, తనే మా అమ్మమ్మ ఏదో తీసుకురాలేదని చెప్పేసి మా మాయతో గొడవ పెట్టుకుంటుంది. ఇక్కడ మేక చూడండి, మేకకి ఫుడ్ కింద ఏదైతే పెట్టారు దీన్ని సరివిడి చెట్లు అంటారు. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువగా ఉంటాయి అవి, అవే తింటాయి అన్నమాట మేకలు.
గారెలు వండుతున్నాము, బొబ్బరి గారెలు.
ఏంటి కోళ్ళ?
అండ్ బాత్రూమ్.
ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్దమ్మ ఇంకా మా మావయ్య వాళ్ళ వైఫ్ బొబ్బరిగారెలు అయితే వేస్తున్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో పెట్టాను కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు, అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే ఈ బొబ్బరిగారెలు అనేది స్పెషల్గా చేస్తుందని చెప్పేసి. సో ఇక్కడ బొబ్బరిగారెలే చేస్తుంది అనమాట అందరి కోసం. అక్కడ మా చిట్టుతల్లిని చూసారా ఎలా కూర్చుందో, కూర్చొని ఎలా చూస్తుందో చూడండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళగానే వేడి వేడిగా బొబ్బరిగారెలు అయితే పెట్టారు. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. లాస్ట్ టైం చేసిన బొబ్బరిగారెల కన్నా ఈసారి బొబ్బరిగారెలు అయితే చాలా బాగున్నాయి. అక్కడ అందరం కూడా అదే మాట్లాడుకుంటున్నాము, లాస్ట్ టైం ఎంత టేస్ట్గా లేవు, ఈ ఇయర్ చాలా బాగున్నాయని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, నా పక్కన పడుకుంది కదా తను మా అక్క అనమాట, నా వీడియోస్లో చూసే ఉంటారు. ఈ ఇయర్ అమ్మమ్మ వాళ్ళ ఊరు పండగకి అయితే వచ్చింది. చాలా ఇయర్స్ తర్వాత వచ్చింది. చాలా ఇయర్స్ అని కాదు, మ్యారేజ్ అయిన తర్వాత ఇదే రావడం అనుకుంటా అక్క ఈ పండగకి. చూస్తున్నారు కదా, కూర్చొని బొబ్బరిగారెలు అయితే తింటున్నాము అందరం కూడా. ఇంకెక్కడ తిను మా సిస్టరు, మా పిన్ని వాళ్ళ పాప. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఇంతకుముందు పోస్ట్ చేశాను కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చినప్పుడు ఆ వీడియోలో చూసుంటారు.
ఈ మనిషికి వర్షం పడినా తెలియట్లేదు.
మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి వర్షం అయితే స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా, చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్గా మేము దారి మధ్యలో ఉన్నప్పుడే వర్షం పడుతుందేమో అనుకున్నాము, క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల. లక్కీగా ఇంటికి వచ్చిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా, గొడుగు పెట్టుకుని మరి గారెలు అయితే వేస్తున్నారు. బయట కూర్చున్న వాళ్ళందరం కూడా ఒక్కసారిగా లోపలికైతే పరిగెట్టాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అందరం కూర్చొని ఇలా ముచ్చట్లు అయితే పెట్టాము. చూస్తున్నారు కదా, తను మా బావ అనమాట, హాయ్ చెప్తున్నారు. వీడియోస్లో చూసే ఉంటారులేండి, నేను పరిచయం చేయనవసరం లేదు అందరికీ. ఇంటి దగ్గర నుంచి నేను కొన్ని మల్లె మొగ్గలు అయితే తీసుకొని వెళ్ళాను. అందరూ వస్తారు కదా పెట్టుకుంటారని చెప్పేసి, ఎవరికి రాదని చెప్పి నేనే కూర్చొని మళ్ళీ మాల అయితే కడుతున్నాను. ఇక్కడ మా సిస్టర్ ఏమో నేను కూడా నేర్చుకుంటానని చెప్పేసి ట్రయల్ చేస్తుంది.
ఏ రావట్లేదా?
వైర్ అంతా అది వైర్ అంతా పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మొగ్గలు నేర్చుకుంటున్నాను. అప్పుడప్పుడు కొత్త పనులు నేర్చుకోవాలి.
సక్సెస్.
Success, grand success.
ఇది చూపించు.
Hi friends, step one.
Step one, step two.
And step three.
అందుకే గుర్తు.
And fold it. ఇలా చేయడం వల్ల మనకి కొత్త పనులు నేర్చుకోవడం వస్తుంది.
ఇది చూపించు. ఇది మాల.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇలా నేర్చుకోవడం వల్ల డిసప్పాయింట్ అవ్వకూడదు, మళ్ళీ కొత్తగా నేర్చుకోవడానికి ట్రై చేయాలి.
బాయ్.
Okay friends, bye.
మారిపోతుంది.
మాల ఎలా కట్టాలని తెలియక ఇలా కట్టాను నేను. ఇదిగో ఎన్ని మాల చూపించు.
ఫ్రెండ్స్, యాక్చువల్గా ఇలా కడితే పెద్ద మాల అవుతుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇలా కట్టాలని తెలియదు నాకు, ఇలా కట్టేశాను. Sorry friends. ఇంక ఇక్కడ వర్షం చూడండి ఎంత పెద్దగా పడిందంటే చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఫుల్గా అయితే తడిచిపోయింది మొత్తం అంతా. అక్కడ మా అమ్మమ్మ వర్షంలో నించొని మరి మా మామ అయితే ఏదో మాట్లాడుతుంది. ఇంక ఇక్కడ నేనైతే మా హస్బెండ్ కోసం ఇంటి దగ్గర నుండి వాటర్ మిలన్ జ్యూస్ అయితే తీసుకొచ్చాను. ఇక్కడ చీకట్లో చూపిస్తున్నాను అనుకోకండి, పవర్ పోయిందనమాట వర్షం పడడం వల్ల. మా హస్బెండ్కి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో జ్యూసెస్ తాగుతున్నారు, అందుకని చెప్పేసి ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అందరికీ టీ పెట్టి అయితే తీసుకొచ్చారు. మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏ పని చేయమన్నమాట, ఇలా కూర్చుంటాము. మా అమ్మ వాళ్ళందరూ మా దగ్గరికి అన్నీ ప్రిపేర్ చేసి తీసుకొస్తారనమాట.
కావాలంటే వేస్తుందండి.
కావాలంటే నేను జ్యూసా జ్యూసా ఇదేమన్నాను, కావాలంటే మా చిన్నప్పుడైతే ఇలా ఉండేది కాదు, చెప్పాను కదా ఆల్రెడీ.
కావాలంటే వేస్తా.
వెళ్తే మాకు కూడా పని ఉండేది. ఈవిడ కోసం ఈవిడ చెన్నై నుంచి ఏంటవి నెత్తళ్ళు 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 తెప్పించింది.
ఎవరు చెప్తారు?
మీకు నెత్తళ్ళు కావాలంటే ఈవిడకంటే కాల్ చేయండి, నెంబర్ ఇవ్వను కానీ.
ఫ్రీ కాదు, డబ్బులు అవుతాయి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఈవినింగ్ పప్పు అన్నం పెట్టి దేవుడికి నైవేద్యం అయితే పెడుతున్నారు వాళ్ళ ఇంటి అమ్మవారికి. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మూడు ఉపారాలు. మా సైడు ఉపారాలు అంటారనమాట ఇలా నైవేద్యం పెట్టడాన్ని. పప్పు అన్నాన్ని ఉపారం అని అంటారు. సో చూస్తున్నారు కదా, అక్కడ మూడు ఉపారాలు అయితే పెట్టారు. ఒకటి అమ్మవారికి, ఇంకా మా తాతయ్యకి, ఇంకా మా మావయ్యకి కలిపి అందరికీ కలిపి అయితే పేరు తలుచుకొని పెడతారనమాట. ఇక్కడ మా చిట్టుతల్లిని చూసారా, తిరుగుతుంది దేవుడికి దండం పెట్టు అంటే. ఇటు చూడు,
వీడియోలు తీసేసి కనిపించినప్పుడల్లా
ముచ్చట్లు పెట్టుకున్నాం కదా చెప్తారు అని నా మాట్లాడుకోండి.
నువ్వు ముచ్చట్ల వీడియో పెట్టు, ఫలానా కోసం మాట్లాడుతా.
చాలా రోజుల తర్వాత మా రాజమండ్రి అక్క వచ్చిందండి. సో ఇలా కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. పెళ్ళైన తర్వాత ఇదే రావడం, ఫస్ట్ టైం వచ్చింది. బావగారు కూడా వచ్చారు, బయట బిజీగా ఉన్నారు.
పదిహేను సంవత్సరాలు
పదిహేను సంవత్సరాలు అయ్యిందండి ఇప్పుడు వచ్చింది. పెళ్ళికి ముందు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
పెళ్ళైన కొత్తలో వచ్చాం సార్.
పెళ్ళైన కొత్తలో వచ్చారంటే అప్పుడు నాకు గుర్తులేదు మరి. ఎంత అయ్యింది? రండి రండి, మా బావగారు కూడా వస్తున్నారు, గుర్తుపట్టారా? అయ్యో మా చిట్టెల్లి ఎంత అవుతుందో.
ఫోటో క్యాచ్ అంటే ఇదే బాగా మాధవ కంటది.
వర్షంలో బేటా. వావ్ బిర్యానీ. వర్షం పడుతున్న వంటలు అయితే అస్సలు ఆగలేదండి. చూస్తున్నారు కదా, వర్షం పడుతున్నా సరే బిర్యానీ అయితే చేసేస్తున్నారు ఇక్కడ. ఫస్ట్ పొయ్యి ఇక్కడ పెట్టారు, వర్షం రావడం వల్ల ఇంకొక దగ్గరికి అయితే షిఫ్ట్ చేసేసారు మళ్ళీ. చూడండి ఇక్కడ బొబ్బరిగారులు అయితే అన్నీ అయిపోయాయి, ఇంట్లో పెట్టడానికి తీసుకెళ్తుంది మా అక్క.
వండుతూ తినేస్తున్నారు వీళ్ళు. అదే లాస్ట్ అలాగే గారెలు. ఆహా, బొబ్బరి గారెలు అయితే అయిపోయాయండి. ఒక దగ్గర బిర్యానీ అయిపోతుంది. ఇంకా బొబ్బరి గారెలు అయిపోయిన తర్వాత చికెన్ కర్రీ అయితే పెట్టేస్తారు స్టవ్ మీద. మటన్ కర్రీ నైట్కి వండుతారనమాట పోతులు వేసిన తర్వాత. వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మా అమ్మమ్మ కోళ్ళు మూసేద్దామని అనుకుంటే కోళ్ళన్నీ కూడా ఒక్కసారిగా లోపలికి అయితే వెళ్ళిపోయి గందరగోళం చేసేసాయి అనమాట మొత్తం అంతా కూడా. యాక్చువల్గా పండగ కాబట్టి ఇంతమంది జనాలు అయితే ఉన్నారు, నార్మల్ డేస్లో అయితే ఉండరనమాట. ఆ వరండాలోని ఈ కోళ్ళు మొత్తం ఎప్పుడు కూడా మూసేసేదంట అమ్మమ్మ. రోజు అలవాటైన పద్ధతిలోనే అవి కూడా వర్షం పడుతున్నాయని చెప్పేసి లోపలికి పరిగెట్టుకొని వచ్చేసాయి. అవి రావడం ఏమో కానీ మొత్తం అల్లకల్లోలం చేసేసాయి అనమాట. వంటకి కట్ చేసి పెట్టుకున్న సామాన్లన్నిటిలోని కాళ్ళు వేళ్ళు అన్నీ పెట్టేశాయి. మళ్ళీ డబల్ పని అయితే అయింది. ఇంక ఇక్కడ లోపల నేను మా హస్బెండ్ కోసం వేపుడు జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, తను ఇలా లిక్విడ్స్ టైప్లోనే తినాలన్నమాట ఏదైనా. సో దానికోసం ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది నేను ప్రిపేర్ చేయలేదు, మా పిన్ని పెట్టారనమాట స్టవ్ మీద. మధ్యలో నాకైతే ఇచ్చారు చూసుకో అమ్మ అని చెప్పేసి. అది ప్రిపేర్ చేసేసిన తర్వాత మా హస్బెండ్కి దగ్గరుండి తాగిపిచ్చేసాను. మా హస్బెండ్కి ఏమైందని చెప్పేసి ఇంకొక వీడియోలో ఎప్పుడైనా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఈ ఫోన్ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లో ఎప్పుడు ఉంటుంది ఫోను. ఎందుకో చెప్పనా, సిగ్నల్ ఉండదన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మా మావయ్యకి ఆ ఫోన్ అక్కడ పెడితేనే సిగ్నల్ వస్తుందన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక జియోకి మాత్రమే సిగ్నల్ ఫుల్గా ఉంటుందన్నమాట, మిగిలిన ఇంకే సిమ్స్కి కూడా ఉండదు. ఇంక ఇక్కడ మేకని గుడి దగ్గరికి తీసుకొని వెళ్ళడానికి రెడీ అయితే చేస్తున్నారు. మేకని మేకకి స్నానం చేయించి పసుపు రాసి బొట్టు పెడతారనమాట తల దగ్గర. ఆ బొట్టుని గో అక్కడ వైట్ కలర్ క్లాత్ వేసుకున్నారు కదా మా అక్క, ఆ క్లాత్లో పడేలా చూస్తారనమాట. దాన్ని ఏమంటారంటే సేస అంటారు, సేస వేయడం అంటారనమాట. ఒక మేకకి మాత్రమే ఇలా చేస్తారు, అంటే మేక పోతు ఇవి అంటారు కదా, అలా వాటికి మాత్రమే చేస్తారు. ఒక మా అమ్మమ్మ వాళ్ళనే కాదండి, మా సైడు ఏ పండగలు జరిగినా సరే ప్రతి ఒక్కరూ ఇలాగే చేస్తారనమాట. అలా చేయడం వల్ల ఏంటి అంటే అది తల ఊపితే ఆ క్లాత్లో పడితే మన ఇంటికి మంచి జరుగుతుంది అని నమ్ముతారు. నేనైతే ఇలాంటివి పెద్దగా ఏం పట్టించుకోను, కొన్ని నమ్ముతాను, అతిగా నమ్మను అనమాట.
A few moments later.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
ఇంక ఇప్పుడు మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మవారి టెంపుల్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం అనమాట. ఊర్లో నుంచి అయితే కొంచెం దగ్గరే, నడుచుకొని వెళ్ళాలంటే కష్టంగా అనిపిస్తుంది. సో నేను మా మావయ్య వాళ్ళ వైఫ్ బైక్ మీద అయితే వచ్చేసాము. అందరూ కూడా మార్నింగే దర్శనం చేసేసుకున్నారు. నేనైతే దర్శనం చేసుకోలేదన్నమాట. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు వర్షం పడింది కదా, ఇంక ఇంటి దగ్గర డ్రాప్ అయిపోయాను. నైట్ వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకుందామని చెప్పేసి. ఇంకా అమ్మమ్మ వాళ్ళు అయితే మేకతోనే వాళ్ళు పళ్ళు కాయలు అనేవి ఇచ్చుకోవాలి అమ్మవారికి. సో నేను మా మావయ్య వాళ్ళ ఆవిడ ఇద్దరం కలిపి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఎంత రష్గా ఉందో. వాళ్ళందరినీ తప్పించుకొని మరీ ఫస్ట్ అయితే వెళ్ళిపోతున్నాము. వీటన్నిటితో పాటు వెళ్తే మనం దర్శనం చేసుకోవడం కష్టమైపోతుంది. సో ఇవన్నీ వచ్చేలోపే దర్శనం చేసేసుకుందామని చెప్పేసి నేను అక్క అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా గరిడి అయితే వేస్తున్నారు. చాలా వీడియోస్లో చెప్పున్నాను ఇది ఒక సాంప్రదాయం అని చెప్పేసి. గరిడి అనేది కంపల్సరిగా వేస్తారు ఇప్పుడున్న ఊర్లో అయినా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయినా సరే. మా సైడ్ అదిగో మీకు లైటింగ్ కనిపిస్తుంది కదా, ఆ లైటింగ్ దగ్గరికి అయితే వెళ్ళాలి మనం ఇప్పుడు. అక్కడే ఉంటుంది అమ్మవారి గుడి. ఈ ఇయర్ పైడితల్లి అమ్మవారి పండుగ పెద్దగా అయితే ఏం జరగలేదండి, నార్మల్గానే అనిపించింది అనమాట. ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారు. అసలు జనాలు అయితే చాలా మంది వస్తారు, అసలు ఖాళీ కూడా ఉండేది కాదు. బట్ ఈ ఇయర్ జనాలు కూడా తక్కువ వచ్చారనమాట. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ ఖాళీ ప్లేస్లో ఏంటంటారు మందుగుండు సామాన్లు పెడతారనమాట. అదేనండి క్రాకర్స్, ఈత చెట్టు, ఇంకా పాము, పెద్ద పెద్ద ఉంటాయి కదా అవి పెడతారు. బట్ ఈ ఇయర్ పెట్టలేదు, ఎందుకంటే పర్మిషన్ ఇవ్వలేదంట. ఈ పండగకి ఎప్పుడు కూడా ఆ క్రాకర్సే హైలైట్ అనమాట. బట్ ఈ ఇయర్ అవి లేకపోయేసరికి పెద్దగా పండగ అయితే ఏమీ అనిపించలేదు. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, పైడితల్లి అమ్మవారి గుడికి ఎదురుగానే ఏదో చెట్టు ఉంది. ఇది రావి చెట్టు ఏదో సంథింగ్ పేరు నాకైతే తెలీదు. ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట. మార్నింగ్ అయితే మీకు బాగా కనిపించేది, బట్ ఈ ఇయర్ నేను మార్నింగ్ వెళ్ళలేకపోయాను. సో అందుకని ఈవినింగ్ షూట్ చేయాల్సి వచ్చింది. అమ్మవారు లోపల ఎలా ఉంటారని చెప్పేసి నేను పిక్ కూడా పెడతాను, ఎందుకంటే ఖాళీ లేదు లోపల వీడియో తీయడానికి. ఈ అమ్మవారు ముందు చిన్న పాకలు అయితే ఉండేవారు, తర్వాత ఇలా పెద్దగా కట్టారనమాట గుడి. చూస్తున్నారు కదా, లోపల ఎలా అయితే ఉంటారు అమ్మవారు, నాగసర్పం రూపంలో అయితే ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చిచ్చురుబుడ్లు అయితే వెలిగిస్తున్నారు. ఇక్కడ వీటిని అమ్ముతారు, వాటిని మొక్కుకుంటారనమాట. మాకు బాగుంటే అమ్మవారి పేరు చెప్పి ఇలా వెలిగిస్తాము అని చెప్పేసి చాలామంది అలా వెలిగించుకుంటూ ఉంటారు. ఘటాలు, గరిడి ఇవన్నీ అమ్మవారి దగ్గరకు వచ్చేటప్పటికే నేనైతే దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేసాను. పాప ఉండట్లేదని చెప్పేసి ఇంకా అక్క రాలేదన్నమాట, లోపలే ఉన్నారు, దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత గుడి దగ్గర నుంచి బయటకు అయితే వచ్చేసాము. వచ్చేటప్పటికి ఇంకా ఘటాలు అయితే వస్తున్నాయి. చూస్తున్నారు కదా, వాటిని ఘటాలు అంటారు. అలా తల మీద పెట్టుకొని తిరుగుతారనమాట. ఈ ఘటాలు ఒక సెవెన్ డేస్ అయితే తిరుగుతాయి, వన్ వీక్ అనమాట. పండగ చాటినప్పటి నుంచి ఊర్లో ఈ ఘటాలు అనేవి తిరుగుతూ ఉంటాయన్నమాట నైట్. ఇంకా లాస్ట్ డే రోజు పండగ రోజు ఇలా ఘటాలన్నీ పట్టుకొని అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారనమాట. ఈ ఘటాలు ఇవన్నీ అమ్మవారి దగ్గర సమర్పించేసిన తర్వాత మేకలు అనేవి వేసేస్తారు. పోతురాజులు ఉంటారనమాట, వాళ్ళు మేకల తలలు అనేవి కట్ చేసేస్తారు. పట్టా పోత అనేది ఒకటి ఉంటుంది, ఆ పోత పడిన తర్వాత మిగిలిన మేకలు అనేవి వేసేస్తారనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, దూరంగా చందమామ అనమాట. అది కలర్ చేంజ్ అయింది ఆ రోజు. మా అక్క వాళ్ళు అది చందమామ ఏదైనా లైటా అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఆకాశంలో వేలాడే బాళ్ళు వస్తున్నాయి కదా అలాగని చెప్పేసి లాస్ట్కి అది చందమామ అనేది తేలిపోయింది. ఇంకా అక్కడ పైడితల్లి అమ్మవారి పండగ దగ్గర నుంచి ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇదంతా ఊర్లో అనమాట. ఆ అమ్మవారి గుడి తుప్పల్లో అయితే ఉంటుంది, చెట్లు అవన్నీ ఉంటాయన్నమాట. ఇదంతా ఊర్లో అనమాట. ఊర్లో కూడా పైడితల్లి అమ్మవారు ఉంటారు. బట్ మెయిన్ అయితే ఆ అమ్మవారే అనమాట. పండగ అక్కడే చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఊర్లో అనమాట. అమ్మమ్మ వాళ్ళు ఈ ఊర్లోనే ఉండేవాళ్ళు. ఇక్కడ నుంచి చేలోకి అయితే వెళ్ళిపోయారనమాట. అక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడ కూడా ఇల్లు ఉంది. అది వీడియో తీయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపించడానికి ట్రై చేస్తాను. మా చిన్నప్పుడు ఈ పైడితల్లి అమ్మవారి పండగ అయ్యేటప్పటికి ట్వెల్వ్ వన్ అలాగ అయిపోయేది. ఇప్పుడు అలా కాదు, కొంచెం ఎర్లీగానే తేల్చేస్తున్నారనమాట. పండగకి పిలిచిన వాళ్ళు ఎవరు ఉండరని చెప్పేసి. ఇంకా ఈ పండగలోనే మా చిన్నాడబడుచు అయితే కనిపించారు. చూస్తున్నారు కదా, తను మా చిన్నాడబడుచు ఈ పండగకి వచ్చారనమాట. వాళ్ళ చుట్టాలు ఎవరో ఉన్నారట. ఇంకా పండగ అయితే అయిపోయింది, ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేటప్పటికి మేక చూసారా, మార్నింగ్ ఏ పొజిషన్లో ఉంది, ఇప్పుడు ఏ పొజిషన్లో ఉందో. ఇంకా అందరం బాగా ఆకలేస్తుందని చెప్పేసి భోజనం చేయడానికి అయితే కూర్చుడిపోయాము. చికెన్ కర్రీ వండారనమాట. ఇంకా మటన్ వండాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. ఇంకా నైట్ ఎప్పుడు వండుతారో తెలియదు, అది కట్ చేయాలి, ముక్కలు కొయ్యాలి అంటే టైం పట్టేస్తుందని చెప్పేసి ఇంకా మాకు బాగా ఆకలేస్తుందని చెప్పి మేమైతే తినేస్తున్నాము. మేకని ఎర్లీ మార్నింగ్ చేశారనమాట. భోజనం చేస్తున్నప్పుడు మా పిన్ని వచ్చన్నారు, కొద్దిసేపు ఆగొచ్చు కదా మటన్ కర్రీ అయిపోతుంది అన్నారు. అది ఇంకో కొయ్యలేదు, ఎప్పుడు అవుతుందని చెప్పేసి ఇంక కూర్చుడిపోయాము.
ఎవరు సార్ మీరు బిర్యానీతో పప్పు అడుగుతున్నారు? అది స్పెషల్ కేటగిరీ, రూమ్లో పెట్టి మరీ పెడుతున్నారు.
మేమందరం నాన్ వెజ్ తింటాము. మంగళవారం మా అక్క మా బావగారు నాన్ వెజ్ తినరని చెప్పేసి వాళ్ళకి సపరేట్గా రూమ్లో పెట్టి అయితే పెడుతున్నారు.
ఇంకా కాలేదు అమ్మాయిది.
ప్లేట్లు అన్ని బోన్సే పడ్డాయండి, ప్లీజ్ చూడండి.
చూడండి, ముక్కలు గట్టిగా తిన్నది పిల్ల.
నేను ముక్కలకే న్యాయం చేస్తాను, బిర్యానీకి న్యాయం చేయను.
Protein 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 food. పిల్లలందరూ భోంచేసేసిన తర్వాత లాస్ట్లో మా అమ్మ వాళ్ళందరూ కూర్చొని అయితే తింటున్నారు. చూస్తున్నారు కదా, అక్క చెల్లెళ్ళు అందరూ కూర్చొని అయితే తింటున్నారు. వాళ్ళందరికీ వాళ్ళ ముద్దుల మరదలు అయితే వడ్డిస్తున్నారు. అందరూ వేసుకోండి బాగా తినండి అని చెప్పేసి కొసరి కొసరి వడ్డిస్తున్నారనమాట. ఇంకా ఆల్రెడీ మా పెద్దనాన్న చూసారు కదా నా వీడియోస్లో. ఎవ్రీ ఇయర్ ఈ పండగకి అల్లుళ్ళు వచ్చినా రాకపోయినా కూతుర్లు మాత్రం వచ్చి వెళ్ళిపోతారనమాట. ఎవ్రీ ఇయర్ అల్లుళ్ళు కూడా వచ్చేవారు. బట్ ఈ ఇయర్ రెండో అల్లుడు మాత్రమే వచ్చారు, మిగిలిన ముగ్గురు అల్లుళ్ళు అయితే రాలేదు. ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకరు మిస్ అవుతారు. ఈసారి ఒక అల్లుడు మాత్రమే వచ్చారు, ముగ్గురు అల్లుళ్ళు మిస్ అయ్యారనమాట. ఇంకా వాళ్ళు వచ్చినా రాకపోయినా వాళ్ళు లేని లోటు కూతుర్లు తీర్చేస్తారనమాట మా అమ్మమ్మకి. ఇంక ఇక్కడ మేక తోలు అయితే తీస్తున్నారు. నైట్ ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. అప్పుడు వచ్చారనమాట ఈ మేకని చేసే అతను. అందరికీ చేసిన తర్వాత లాస్ట్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. అతను ఈ తోలంతా తీసేసి పక్కన పెట్టేస్తారనమాట. పోతున అనేది ఇంట్లో పెడతారు, అది కూడా చూపిస్తాను నేను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అమ్మ బోట్ అయితే చేసేస్తుంది. అదే బోటి అంటారు కదా, ఆ బోటి అనమాట చేసేస్తుంది. కూర వండేద్దామని చెప్పేసి. మీలో ఎంతమందికి ఈ బోటి అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. అందులో కాంబినేషన్ బోటి గోంగూర అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంక ఇక్కడ మేక నైట్ తోలంతా తీసేసి దూలానికి అంటారు కదా, దానికైతే వేలగట్టారనమాట. చూస్తున్నారు కదా ఏ పొజిషన్లో ఉందో. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మేము ఎప్పుడు వచ్చినా సరే బ్రష్లు అయితే తెచ్చుకోమండి, ఎందుకంటే ఇక్కడే బోల్డ్ బ్రష్లు దొరుకుతాయి కాబట్టి. అదేనండి పందు బిళ్ళలు అంటారు కదా, ఇలా వేపకర్రతో మేము బ్రష్ అనేది చేస్తాము. హెల్త్ కూడా చాలా మంచిది వేపకర్రతో చేస్తే. వేపకర్రతో చేయలేము అనుకునే వాళ్ళు సర్విడి చెట్టు అని ఉంటుంది, ఆ కొమ్మలతో చేసినా పర్లేదు, అది పెద్ద చేదుగా అనిపించదు అనమాట. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే బర్డ్స్ అరుస్తున్నాయి అనమాట, వినండి. విన్నారు కదా బర్డ్స్ సౌండ్ ఎలా ఉందో. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎర్లీ మార్నింగ్ ఇలాంటి సౌండ్స్ అయితే వస్తాయి. మా చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంక ఇక్కడ మా అమ్మమ్మని చూడండి, మార్నింగ్ నుంచి ఒక్కటే తిరుగుతుంది.
తెగ తిరిగేస్తుంది. ఎక్కడికి వెళ్ళి తపలెట్టుకుని కళ్ళుకెళ్ళవా? కళ్ళుకెళ్ళవా? తపాలు ఎక్కడికి లేదా తెచ్చినప్పుడు ఏ కళ్ళు క్యాన్ చూపించు, కళ్ళు can can చూపిరా, can చూపిరా, ఏ చూపిరా. హాఫ్ ప్యాంట్ ఎడిటింగ్ చేస్తానులే, కలర్ పెంచుతా.
ఇంక ఇక్కడ కళ్ళు తాగే వాళ్ళ కోసం కళ్ళు అయితే రప్పించేసింది మా అమ్మమ్మ. ఇంక ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి ఉప్మా అయితే చేశారు. ఇది సేమియా ఉప్మా అనమాట. దీని పొజిషన్ చూసారు ఎలా ఉందో, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కొంచెం వాటర్ ఎక్కువైందనమాట. సో అందుకని చెప్పేసి అలా వచ్చింది ఉప్మా. దీంతో బోటీ కూర వేసుకొని తిన్నాము. అబ్బబ్బా ఏమైనా టేస్టా చెప్పండి. ఉప్మా తినేటప్పటికి కూర కూడా ఉడికిపోయిందనమాట. సో టేస్ట్ చేద్దామని చెప్పేసి కూర అయితే వేశారు. ఉప్మా బోటీ కూరతో ఇలా అయితే తినేసాం మేము. ఇంక ఇక్కడ రూమ్లో చూసారా, శివుడిమాల అయితే వేసుకున్నారు మా పిన్ని వాళ్ళ అబ్బాయి, తమ్ముడు అవుతారు. ఇంకా పక్కనే మా మావయ్య వాళ్ళ కొడుకు అనమాట, ఈ ఇంటి వారసుడు. ఈ ఇయర్ చాలా ఎక్కువగా కష్టపడ్డాడు. మేమందరం బయట కూర్చొని మాట్లాడుకుంటే అక్కడ మా అక్క మా బావని చూసారా, సీక్రెట్గా ఏవో మాట్లాడేసుకుంటున్నారు.
దీన్ని చిన్న కొబ్బరి పిండం అంటారు.
సార్ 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 ఏంటి సార్ అది?
తిన్నామంట.
పెద్ద అయితే పెద్ద కాయ అవుతుంది.
మనిషిని పిండం అంటారు, ఇది పుంజు అంటారు.
ఎస్
చూడండి ఫ్రెండ్స్, ఈ కొబ్బరి పుంజే పెద్ద అయ్యాక పెద్ద కొబ్బరి బొండం అవుతుంది. మీరు ఎప్పుడు ఇలాంటివి చూసి ఉండరు, చూడండి.
అబ్బబ్బా, ఆహా అట్నా.
అది కూడా ఎస్పెషల్లీ రాజన్పాలెంలో. Bye friends.
Road side ఒక నలభై రూపాయలకి యాభై రూపాయలకి కొనుక్కొని తింటూ ఉంటాం.
ఇక్కడ ఫ్రీగా దొరికితే పట్టుకెళ్ళిపోండి.
చాలా అందం కూడా ఉంటాయి. పిల్లలు దీంతోనే ఆడుకుంటారు ఎక్కువగా. ఒకప్పుడు మా ఊరు దీంతోనే ఆడుకున్నారు.
మీ ఆల్సో.
ఆ గింజలు అవన్నీ తెచ్చుకురారు.
అవును, బోల్డ్ ఉండే, ఇప్పుడు ఏం కనబడలేదే.
ఆ చుట్టూ అవి ఉండి వెప్పలు ఇక్కడ నూరుకొని ఆడుకొని చిత్రాట ఆడుకొని.
అది ఇది ఎలా పెడతారంటే చిన్నది పెట్టేసి పెద్దది పెడతారనమాట. ఆ రోజులు మళ్ళీ రావనుకుని చెప్పి పాట
అవునే, పాత కూడా అన్నీ అదే మెత్తన రాలాట.
అన్నీ అర్ధమ్మ దెమ్మ మిస్ అయిపోయింది.
మా అమ్మమ్మ వాళ్ళ చెట్టుకి మామిడికాయలు అయితే కాసాయి. చూడండి ఏం చేశారు వాటిని.
చషమ ఏంటది? మ్యాంగో.
అచ్చా, ఇదేంటమ్మా? మబ్బు.
ఇక్కడ మా అమ్మమ్మని చూడండి, మార్నింగ్ నుంచి ఏదో ఒక పని మీద అలా తిరుగుతూనే ఉంది. లాస్ట్కి లెవెన్ థర్టీ అలా అయింది, అప్పుడు టిఫిన్ చేసిందనమాట.
ఐస్ క్రీమ్ పార్టీ ఈ రోజు మా బావగారు బర్త్డే.
పుట్టినరోజు జయ జయలో చెట్టి పాపాయి.
Happy birthday to you. Thank you. అమ్మమ్మ ఐస్ క్రీమ్ తీసుకో. నీకు ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ ఇక్కడ పెట్టేసి తీసుకో. హ్యాపీ బర్త్డే టు చెప్పు. ఏ దానికి హ్యాపీ బర్త్డే టు you చెప్పు, చెప్పు. Happy birthday to you. చూడండి బాబాయ్, బాబా అందరికీ ఐస్ క్రీమ్ పార్టీ. ఏం గిఫ్ట్ ఇచ్చావు బావకి? ఏం గిఫ్ట్ ఇచ్చావు?
No response. ఇలాంటి బర్త్డేలు చేసుకోవాలని ఆశీర్వాదం.
చూడండి, ఏ గిఫ్ట్ ఇవ్వలేదు, ఐస్ క్రీమ్ ఫ్రీగా తినేస్తుంది.
చూసారు కదా మా బావగారి బర్త్డే అని చెప్పేసి అందరికీ ఐస్ క్రీమ్ పార్టీ అయితే ఇచ్చారు. ఇక్కడ మా అమ్మమ్మ చూడండి, ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి ఐస్ క్రీమ్ తింటుంది మా అమ్మమ్మ. నేను ఎప్పుడు చూడలేదు మా అమ్మమ్మని ఐస్ క్రీమ్ తినడం, ఫస్ట్ టైం చూసాను నేనైతే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మటన్ కర్రీ అయితే రెడీ అవుతుంది తినడానికి మధ్యాహ్నానికి అనమాట. యాక్చువల్గా ఈ మటన్ కర్రీ నైట్ తినాల్సింది, ఇంకేం చేస్తాం నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తిన్నాము. మేకను కట్ చేసి అతను రాలేదని చెప్పేసి అతను మార్నింగ్ వచ్చి కట్ చేశాడనమాట. మా అమ్మమ్మ వాళ్ళ గార్డెన్లో ఫ్రూట్స్ అయితే చాలా ఎక్కువగా వచ్చాయి. సపోటా ఉంది, ఇంక ఇక్కడ దానిమ్మ కూడా వచ్చేస్తుంది. ఆల్రెడీ మ్యాంగోస్ కాస్తున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు మా మామయ్య దానిమ్మకాయలు అసలు ఒక్కటి రాలేదని చెప్పారు. బట్ ఇప్పుడైతే ఎన్ని కాసాయో చూడండి. ఇంకా ఆ గార్డెన్లో చెట్ల కింద కూర్చొని ఇలా అయితే మాట్లాడుకుంటున్నాం అందరం కూడా. ఈ లోపు వేడి వేడిగా గారెలు అయితే వచ్చాయి. మా పిన్ని తీసుకొచ్చారనమాట, గారెలు టేస్ట్ చేయండి అని చెప్పేసి. అక్కడ మా అమ్మ వాళ్ళు వండుతున్నారు. వేడివేడిగా మటన్ కర్రీతో గారెలు తింటుంటే అబ్బబ్బబ్బా ఏమైనా ఉందా చెప్పండి. ఇక్కడ చూడండి మా సిస్టర్ ఎలా తింటున్నారో. యాక్చువల్గా మేము ఈ పండగకి వెళ్తామో లేదో అనుకున్నాము, కొంచెం మా హస్బెండ్కి హెల్త్ బాగోక. బట్ లాస్ట్కి అందరూ ఒకే చోటు ఉన్నప్పుడు వెళ్ళకపోతే ఎలా చెప్పండి. సో ఇంకా ఉండలేక బాగోకపోయినా సరే ఈ పండగకి అటెండ్ అయ్యామన్నమాట మేము. ఈ పండగకి చాలామంది అయితే మిస్ అయిపోయారు. లాస్ట్ టైం వీడియో పెట్టాను కదా, అందులో ఉన్న వాళ్ళు చాలామంది మిస్ అయ్యారు. ఇంక ఇక్కడ నేను ఏదో పని ఉందని చెప్పేసి ఇంట్లోపలికి అయితే వెళ్ళాను. వెళ్ళేటప్పటికి చూడండి ఇల్లంతా నీట్గా ఒత్తేసి ముగ్గులు అయితే పెట్టేశారు. ఈ ముగ్గులన్నీ కూడా మా పిండి పెట్టిందంట. ఈ నలుగురు కూతుర్లు ఎప్పుడు వచ్చినా సరే ఇలా చక్కగా పనులు అయితే చేసి పెడతారు మా అమ్మమ్మకి. నేను లాస్ట్ టైం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా వీడియో పెట్టాను, చక్కగా నీ ఇల్లంతా శుభ్రం చేసేసి ముగ్గులు పెట్టేశారని చెప్పి. ఇంకా మీకు గారెలు అయితే వేస్తున్నారు మా అమ్మ వాళ్ళు ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, చూపిస్తాను రండి.
బూరెలు, గారెలు.
సార్ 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 ఏంటి సార్ అది?
Lovely Cheshvika channel channel తిప్పుతున్నారా? అన్నయ్య గారెలు చేసమ్మా బాగున్నాయి.
ఇంక ఇక్కడ మా హస్బెండ్కి కూడా వేడివేడి గారెలు అయితే వేసి పెట్టాము, తింటున్నారనమాట.
ఎస్, ఆ ఫ్యామిలీలో మీరు కూడా మెంబర్సే, మీరు లేరు.
ఇంక ఇక్కడ మా అక్క చూడండి, ఖాళీగా ఉన్నామని చెప్పి మెహందీ పెట్టమని అయితే కోన్ తెచ్చుకుందంట ఇంటి దగ్గర నుంచి. మెహందీ పెట్టమని కూర్చొని ఇంకా లాస్ట్ కూర్చొని అయితే పెడుతున్నాను ఖాళీగా ఉన్నామని.
తాడి చెట్టు నూకాలి తల్లి, కళ్ళు తాగుతారు, తాటి పంపుతారు, ముంజికాయలు తింటారు.
చెప్పు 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 టెస్ట్ నేను బాగా చదువుతలేదు.
తాటిపళ్ళు తాగుతారు, ముంజికాయలు తింటారు, కమ్మలు ఇస్తుంది, నీడస్తుంది,
కర్రిస్తుంది.
కమ్మలు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
ఈవిడ ఎవరు ఇచ్చారు?
తాడి చెట్టే పెంచింది, తాటి చెట్టు వల్ల బతికింది. తాటిపళ్ళు తాగి తాటిపళ్ళు తాగి ఈవిడ బతికింది. కాకర దుర్గాలమ్మ కూతురు తాటిపళ్ళు తాగి బతికింది, చిన్నది పెద్దదయ్యింది.
ఇప్పుడేమో ఇప్పుడేం కళ్ళు తాగదట.
ఇలువైంది తాటిపళ్ళు. ఇప్పుడు ఏమైంది, ఇద్దరు మగపిల్లలు తల్లి అయింది. రాజ రాజమండ్రి ఇచ్చాం మేము, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం. తను కూడా వస్తూ ఉంటది. ఈ సంవత్సరం మా పైడితల్లి పండగ వచ్చింది.
ఎవరు?
తంతడి పైడితల్లి పండగ వచ్చింది.
కళ్ళు తాగకుండా పోతుంది.
అప్పుడు కళ్ళు బాగా తాగి బతికింది చెట్టు వల్ల, ఇప్పుడు కళ్ళు మానేసింది. తాటి చెట్టు అన్నం పెట్టుకుని వెళ్తుంది, వెళ్తేప్పుడు వెళ్ళాను నా రెండో తల్లి.
నాకు జన్మనివ్వకపోయినా నన్ను బతికించి పోషించింది.
జన్మనివ్వకపోయినా బతికించి నన్ను పోషించింది. అంతే. ఇంకేం చెప్పాలా?
రెండు చేతులు పెట్టేస్తే గిన్నె తినేసి పడిపోయి పడుకుంది.
ఇదిగో ఇప్పుడు గిన్నె నిండా అన్నం వేసి ఇచ్చేవారు. ఆ తర్వాత ఆ తాటిపళ్ళు తాగిన తర్వాత అది మరి అన్నం తినేసేది, చక్కగా పడుకుని పోయేది. ఇప్పుడు కళ్ళు వాసన చూడటం మానేసింది.
నేను పెట్టాను గోరింటాకు. బాగుంది చషమా. ఎవరు పెట్టారు పెద్దమ్మకి? దొడ్డ ఆ దొడ్డ నేను అమ్మ పెట్టింది.
ఇంకా పండగ అయితే అయిపోయింది, అందరం ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి బ్యాగులు సర్దుకొని రెడీగా ఉన్నామన్నమాట. ఒకరు ఒకరు రావడమే లేటు, అందరం కలిసి బయలుదేరుతాము. ఇంకెక్కడ మా హస్బెండ్ని చూడండి, రెడీగా ఉన్నారనమాట. రెడీ అయిపోయి బైక్ మీద కూర్చొని ఉన్నారనమాట. బండి ఎక్కితే ఎప్పుడు తీసుకెళ్ళిపోదామని చెప్పేసి చూస్తున్నారు కదా, హెల్మెట్ పెట్టుకొని కూడా రెడీగా ఉన్నారు.
నాకు చెప్పలేదు.
నేనే చెప్పాలా? బాయ్
బాయ్. మోడర్న్ ఇంకేముంది, అలసిపోయారు. ఎవరిచ్చారు? మామ ఇచ్చే ఇరవై తొమ్మిది దాన్ని. బాయ్ చెప్పండి. బాయ్.
Bye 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 bye. బండి తీయన కూడా.
ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రానని ఒక్కటే గోల్ చేసేసాడు. తను ఉండిపోమంటే ఉండడట, వాళ్ళ అమ్మ నాన్నని కూడా ఉండిపోమంటున్నాడు.
మా అమ్మ ఊరు ఎంత బాగుంటదంటే
అలాగా కర్ర అమ్మో కర్ర పట్టుకో.
కాదు దేవి, యూట్యూబ్ లో పెట్టే మా అమ్మ ఊరు ఎంత బాగుంటదంటే వచ్చిన వాళ్ళు వెళ్ళరు, ఏడుస్తారు ఇలాగా.
ఇంకా లాస్ట్కి ఏదోలాగా బ్రతిమిలాడి ఒప్పించి బండి అయితే ఎక్కించారు. చూసారు కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరిలో పైడితల్లి అమ్మవారి పండగ ఇలా అయితే జరిగింది. అందరం కలిసి ఇలా ఎంజాయ్ అయితే చేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.